మనది నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం కలవాయి మండలం టౌన్. నా పేరు SHAIK SARDAR. నేను ప్రతిసారి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినప్పటి నుంచి నేను తిరుగుతున్నాను. కూలీనాలి అయినా చేసి కూడబెట్టుకొని తిరుగుతున్నాను. కానీ రాజశేఖర రెడ్డి మన పులివెందుల జయంతి కాలేజీకి వచ్చినప్పుడు నేను పోయినాను. నాకు పిలిచిండు, నాయనా నీకు ఎంత అభిమానం ఉంది నా పైన అంటే, సార్ నువ్వంటే నాకు ప్రాణం, నా ప్రాణమైనా ఇస్తా సార్, మీరు పులివెందుల పులిబిడ్డ సార్ మీరు అని చెప్పిన. వెరీ గుడ్, ఒక్కసారి హైదరాబాద్కి రా, నీకు లైఫే మార్చేస్తాను అని చెప్పారు. కానీ నేను పోయే పోయే తలికి నల్లమల అడవులో బలి అయిపోయింది. కానీ అందుకు వాళ్ళ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళ ఫ్యామిలీ అంటే ఉంటాను నేను, జన్మ జన్మలకు వాళ్లకు రుణపడి ఉంటాను. కానీ నాకు సాయం చేయలేదు, ప్రజలకు సాయం చేశారు, ప్రజలకు అందుబాటులో చేశారు. నాన్న చనిపోయిన తర్వాత నాన్న ఒక్క అడుగేస్తే జగనన్న 2 అడుగులు వేసి ప్రతి ఒక్కరికి, పేదవాడికి సాదవాడికి అందరికీ ఆదుకున్నాడు. ఆ అమ్మఒడి కానీ, 45 సంవత్సరాల వాళ్ళు కానీ, రైతు భరోసా కానీ, ప్రతి ఇంటికి మేలు చేసిండే. కానీ మరోసారి ఇప్పుడు ఎలక్షన్ రాబోతుంది. ప్రతి ఒక్కరూ న్యాయం ఉంటే జగనన్నకు ఓటేయండి, లేకుంటే తప్పుకోండి. మీకు న్యాయం అనుకుంటే మీరు ప్రతి ఒక్కరికి మేలు చేశాడు, ప్రతి ఒక్కరికి ఆ జగనన్న రుణం తీర్చారు. అందుకని ప్రతి ఒక్కరూ అక్కల్లారా, చెల్లెల్లారా, అమ్మల్లారా, అన్నల్లారా, తాతల్లారా, అవ్వల్లారా, ప్రతి ఒక్కరూ జగనన్నకు ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటూ, ఇప్పుడు షర్మిలమ్మ కాంగ్రెస్లోకి పోయింది. కాంగ్రెస్లోకి ఎందుకు పోయింది? వాళ్ళ నాన్నకు చూస్తే నల్లమల అడవుల్లో బలి అయిపోయినట్టు చేసింది. ఇప్పుడు అమ్మకు అన్నకు జైలు పాలు చేసింది. అన్నకు అమ్మకు 7 చెరువులు నీళ్లు దాపించింది ఆ సోనియా గాంధీ. నువ్వు ఎట్టపోయినావు అమ్మా షర్మిల, నీకు శరం లేదా, నీకు ఇజ్జత్ లేదా? నాకుంది పౌరుషం. జగనన్న ఎప్పుడు రాజీనామా చేశాడు, నేను కూడా రాజీనామా చేసేసి కాంగ్రెస్కి జగనన్న వెంటే తిరుగుతున్నాను. ఓదార్పు యాత్ర తిరిగినాను, ప్రతి ఒక్క చోట తిరుగుతున్నాను. కానీ నాకు జగనన్న కాడ పోయి నా ఆపదలు నేను చెప్పడానికి నేను పోలేకపోతున్నాను. ఈసారి ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగనన్న కాడ పోయేసి నేను మాట్లాడి, నేను ఏదన్నా నాకు, నేను చాలా పేదవాడిని, నాకు ఉండేదానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, ఏమీ లేదు, నాకు చాలా పేదవాడిని. నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఆ ముగ్గురు బిడ్డల్లో ఇద్దరు ఆడపిల్లకాయలు, ఒక మగ పిల్లడు ఉన్నాడు. కానీ ఇంకా జగనన్నకు నమ్ముకుని ఉన్నాను. జగనన్నే నాకు ఆపదలకు ఆదుకుంటాడని నేను కోరుకుంటూ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మూడు పార్టీలు కానీ కలిచాక కానీ జగనన్నని ఏమీ చేయలేరు. సింహం సింగలే, సింహం సింగలే. జగనన్న, జగనన్న సింగల్గా వస్తాడు, సింహం అది. అందుకు నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటూ జగనన్నను సీఎం మరోసారి చేద్దామని నేను అనుకుంటూ నేను సెలవు తీసు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.